హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం అరటికాయతో కొత్తగా ఇలా ఫ్రై ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది అన్నమాట త్వరగానే. ముందుగా అరటికాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసి ఉంచుకోవాలి. ఇలా సన్నగా ఉండాలండి, లావుగా ఉండకూడదు. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్లో ఒక ఆనియన్, అలాగే 2 టమాటాలు, అలాగే 4 లవంగాలు, చిన్న చెక్క, 1 ఇంచు అల్లం ముక్క, అలాగే 4-5 వెల్లుల్లి రేకలు వేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అన్నది హీట్ అవ్వాలన్నమాట. ఇది కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఒక్కొక్కటి వేసుకుంటూని మనకి బాండీలో ఎన్ని సరిపోతే అన్ని వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ఇలా కొత్తగా చేశారనుకో ఇంకెప్పుడు అరటికాయలు కొన్నా ఇదే విధంగా చేస్తారన్నమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చూసారు, ఇవి తిప్పుకుంటూ వేయించుకోవాలి. మరీ క్రిస్పీగా అవసరం లేదండి. మీకు ఇష్టమైతే బాగా క్రిస్పీగా వేయించుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఫ్రై అయినట్టు కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. అలా సరిపోతుంది. మీకు క్రిస్పీగా ఇష్టమైతే క్రిస్పీగా అయినా వేయించుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇంకో బాండి పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి 2 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రేకలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిపాయని, అలాగే టమాటా పేస్ట్ వేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఆనియన్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తెల్లి వచ్చింది చూసారా. ఇప్పుడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీరు స్పైసీని బట్టి కారం కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకుని ఆ రసాన్ని కూడా వేస్తాను. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, వాటిని వేసేసుకుని ఆ 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది అన్నమాట. బాగా కలిపేసుకుని 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. పెద్ద ఎక్కువ టైం అన్నది పట్టదండి, మనకి ఫ్రై చేసుకోవడాన్ని బట్టే ఉంటుంది. అరటికాయ ముక్కలు ఫ్రై అవ్వడం బట్టి. చూసారా, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకొన్ని తీసేసుకుంటున్నాను వేరే బౌల్లోకి. ఇది వేడివేడి అన్నంలో కానీ, సాంబారు రైస్లోకి కానీ, లేదా మనం రసం పెట్టుకుని సైడ్ డిష్ కింద అయినా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఉత్తి అన్నంలో కూడా మొత్తం కర్రీ వేసుకుని తిన్నామంటే మొత్తం అన్నం అంతా ఈ కర్రీతోనే తినేస్తామన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది.
సింపుల్గా, ఈజీగా, త్వరగా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.